హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు పులిహోర అయితే చేసి చూపిస్తున్నానండి. పులిహోర అంటే మామూలుగా చింతపండుతోని మనం నిమ్మకాయతో చేస్తాం కదా, అలా కాకుండా ఉసిరికాయతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు మనకు ఉసిరికాయలు అయితే అందుబాటులో ఉంటాయి కాబట్టి ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి పులిహోరకు కావాల్సినవి ఏమేమో చూద్దాం. ఇక్కడ ఉసిరికాయ ముక్కలు అయితే మంచిగా కడిగేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 4 నుంచి 5 వరకు ఉసిరికాయలు అయితే తీసుకున్నా. అలానే పల్లీలు తీసుకోవాలి, ఒక 2 స్పూన్స్ దాకా పల్లీలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, మనకి ఇక్కడ శనగపప్పు, మినప్పప్పు కొద్ది కొద్దిగా వేసుకోవాలి తాలింపు కోసం. జీలకర్ర ఆవాలు కూడా తీసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, రైస్ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఉడికించుకొని ఒక ప్లేట్లోకి అయితే రైస్ తీసుకున్నా. ఇలా రైస్ తీసేసుకోవాలి. ఇవన్నీ కావాలండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి మనము కట్ చేసిన ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడిగా అయ్యాక ఇందులోకి పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు చూపించా కదా, అవి వేసేసుకోవాలి. ఇలా ఇవి వేసుకున్నాక ఇందులోకి పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకుని ఒక 2 నిమిషాలు అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు అయితే రెడీ అయింది. ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇలా ఉప్పు వేసేసుకొని ఒక సెకండ్ కలిపేసేసుకున్నాక మనం రైస్ అయితే పక్కకు తీసుకున్నాం కదా, ఆ రైస్ ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ఇద్దరు తినే అంత రైస్ అయితే తీసుకున్నానండి. కరెక్ట్ సరిపోయింది పులుపు. ఇంకెక్కువ చేయాలంటే అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలిపేసేసుకుందాం. ఉప్పు గిట్టంగా కరెక్ట్ సరిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనకి సీజన్ ఉన్నప్పుడే ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఓకే అండి, చూశారు కదా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.